గ్రామ ప్రజలకు దసరా పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ.
నమస్తే అమ్మా. ఒకప్పుడు బతుకమ్మ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది? అప్పుడు సప్పట్లతోటి కొట్టి మంచిగా సాంప్రదాయం ప్రకారం ఆడుకున్నారు. మరి ఇప్పుడు డీజేలు పెట్టి డీజే డీజే అని ఆడుతుర్రు. నీకు ఎట్లా అనిపిస్తుంది? అందరూ అప్పటిదే మంచిగా ఉంది అంటారు. అప్పటిది మంచిది కదా. ఇప్పుడు ఏముంది, మొత్తం ఎక్కడ అక్కడ డీజేలు పెట్టుకొని ఆడు. ఇది మంచిదేనా, పద్ధతేనా? ఎందుకంటే మంచిగా ఉండే అమ్మా. చెర్లపల్లిలోని సద్దుల బతుకమ్మ నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. చెర్లపల్లె గ్రామ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజైతే మన జమ్మి చెట్టు వద్దనైతే గ్రామ పంచాయతీ సిబ్బంది అయితే ఇక్కడ ఏర్పాట్లు అనేది చేస్తున్నారు. జమ్మి చెట్టు పెట్టే స్థలంలోనైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఒకప్పుడు దసరా వచ్చిందంటే ఇలాంటి చిడతలు ఏంటిది పండుగ అనేది మంచిగా జరుపుకుంటారు చిడతలు. ఇలాంటి చిడతలు అనేది ఇప్పుడు కనుమరుగైపోయింది. చిడతలు అనేది ఇప్పుడు విజయదశమి సందర్భంగా డప్పులతోటి రావడం.
హ్యాపీ దసరా అందరికీ. ఏయ్ హ్యాపీ దసరా రవి. ఆ, ఆ. ఎగురు ఎగురు. ఏయ్
అందరికీ దసరా శుభాకాంక్షలు.
ఉమ్,
మా ఇగో బావ అవుతాడు, బతుకు తెరువు కోసం జైతల కాడ బిజినెస్ చేస్తాడు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ప్రతి దసరాకి వచ్చి దసరా పండుగ జరుపుకొని ఎంజాయ్ చేసిపోతాడు.
అ- అట్లుండాలి.
ఇట్లుండాలి ప్రతి ఒక్కరు.
ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అన్నట్టు ఎక్కడ ఎక్కడికైనా సొంత ఊరును అనేది మర్చిపోవద్దు. అదే నా సిద్ధాంతం. ఆ, చెప్పు చంద్రన్న, దసరా సందర్భంగా ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఇట్లాంటి దసరా చూస్తారు ఎన్నోసార్లు చూసినావు.
ఆ, ఎట్లా అనిపిస్తుంది దసరా సందర్భంగా?
ఈ దసరా ఇప్పుడే బాగా మా యూత్.
తిరుపతి రాజు కానీ వీళ్ళంతా శుభాకాంక్షలు చెప్పు. ఆ, ఏం సీను ఎట్లుంది? ఏం రాజు, నీకు ఎందుకు ఓపిక పట్టు? కొద్దిగా ఓపిక ఉంటే అయిపోయా మనిషికి ఓపికనే. ఆ, చెప్పు. ఆ,
దసరా సంబంధించి బాగా.
ఆ.
శుభాకాంక్షలు చర్లపల్లె గ్రామ ప్రజలకు, విజయదశమి శుభాకాంక్షలు చర్లపల్లె ప్రజలకు.
నువ్వే ఫస్ట్ ఫస్ట్ నాకు పెట్టుడు నువ్వే. Thank you thank you Raju, thank you thank you రా. సందర్భంగా నా ప్రాణ స్నేహితుడు అటు అయినటువంటి రవికిరణ్ గారికి ఫస్ట్ నాకు జంబి వచ్చిన అలాగే ప్రత్యేకంగా హ్యాపీ దసరా శుభాకాంక్షలు. ఈ రోజు దసరా సందర్భంగా రెండు వేల ఒకటి ఆ సంవత్సరం బ్యాచ్, టెన్త్ బ్యాచ్ ఈ రోజు చెర్లపల్లెకి సంబంధించినటువంటి పదవ తరగతి దోస్తులు ప్రాణ మిత్రులందరూ కలిసి జంబి సందర్భంగా కలిసి అలా జంబి పెట్టుకొని అలై బలై చేసుకోవడం జరిగింది. ఓకే, ఈ సందర్భంగా పండుగ సందర్భంగా ఎట్లా అనిపిస్తుంది మీకు ఒకసారి చెప్పండి.
ఈరోజు దసరా పురస్కరించుకొని మేము మిత్రుడు మా మిత్రుడు మెడికల్ రిప్రజెంట్, మా మిత్రుడు బిజినెస్ మ్యాన్ గారు అందరం కలిసి
పూర్తి ఈ దసరా సందర్భంగా రెండు వేల మూడు బ్యాచ్ సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ పడిదమ్మగిలి యొక్క టీము వాళ్ళ యొక్క స్నేహితులు, ప్రాణ స్నేహితులు ఈ రోజు అయితే కలవడం జరిగింది.
చెర్లపల్లె గ్రామ ప్రజలకు దసరా పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు ఎంతో సంతోషం అనిపిస్తుంది. నిజంగా ఇలాంటి పండుగలు చాలా మంది సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ, దాదాపులో మా స్నేహితులు రెండు వేల మూడు అంటే ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. అంటే మేము ఇదా ఈ విధంగానే ప్రతి సంవత్సరం కలుసుకుంటున్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకా చాలా మంది కలుసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది.
ఓకే, ప్రభుత్వాలు వస్తానే పోతానే సర్పంచ్ ఎలక్షన్ అనేది పెడతలేరు. ఈ సీఏలు, ఉప సర్పంచ్, మాజీ సర్పంచ్ అంత ఇక మా ఆర్ఎంపీ అయితే మొత్తం ఎప్పుడున్నా కానీ ఒక మోడల్ అంతే ఇక. ఈ దసరా సందర్భంగా పండగను ఉద్దేశించి చెర్లపల్లెకు చెందినటువంటి మాజీ సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ మొత్తం మాజీలు ఎవరైనా ముఖ్య కార్యకర్తలు ఎవరైనా ముఖ్య పెద్దలు కానీ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చెర్లపల్లి గ్రామ ప్రజలందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత మా చిన్ననాటి తరం నుంచి కూడా ఈ దసరా ఉత్సవాలను ప్రతి సంవత్సరం ఘనంగా చెర్లపల్లి గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గ్రామంలో దసరా ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజు చెర్లపల్లి గ్రామంలో కుల మత మతాలకు అతీతంగా దసరా ఉత్సవాలను ప్రతి సంవత్సరం లాగానే ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
దసరా అనే దానికి చాలా చరిత్ర ఉంది. సరే, మనం చాలా సందర్భాలు చెప్పుకున్నాం. ఈ దసరా పండుగను ఉద్దేశించి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మనకు పూర్వీకులు మనకు అందించినటువంటి వరం. ప్రతి మన చెర్లపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ దసరా ఉత్సవాలు నిర్వహించుకొని ప్రతి సంవత్సరం లాగే ఇక్కడ దసరా ఉత్సవాలు సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రామ పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దసరా కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామానికి సంబంధించినటువంటి మాజీ తాజా మాజీ సర్పంచ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Okay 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 okay. Cherlapalle గ్రామ ప్రజలకు, మహిళలకు, యువకులకు, నాయకులకు, చిన్నారులకు అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ దసరా పండుగ అనగానే చెడుపై మంచి గెలిచిన రోజు, శ్రీరాముడు యుద్ధానికి పోయే ముందు పండుగ ఇది.
ఈ దసరా అందరికీ, చెర్లపల్లి గ్రామ ప్రజలందరికీ, యువకులకు, నాయకులకు, మాజీ సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్లకు అందరికీ రాబోయే సర్పంచ్లకు. బాపు అందరు లైన్కి వద్దుండ్రు ఒకసారి. ఎట్లా అనిపిస్తుంది దప్పులు మీరు ఈ దసరా సందర్భంగా ఎట్లుంది మీ అనుభూతి?
మాకు ఇప్పటికైతే మన గ్రామము పెద్దలు అందరూ సహకరించిన తరపిన అందరం బాగున్నాం, మంచిగా పోయినాం, వచ్చినాం. హ్యాపీ దసరా.
దసరా గ్రామ ప్రజలకు, పెద్దలకు అందరికీ హ్యాపీ దసరా శుభాకాంక్షలు.
మన ఊరు గ్రామస్తులకు అందరికీ
ఈ ఈరోజు విజయదశమి సందర్భంగా అందరం క్షేమంగా వెళ్ళి జమ్మికాడికి తిరిగి లాభంగా రావడం జరిగింది. ఈ శుభ శుభ సందర్భంగా అందరినీ
సంతోష పొంది
సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
గత కొన్ని సంవత్సరాల నుంచి అయితే పా దప్పు కొడుతుర్రు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
గతంలో ఇదే వృత్తిని నమ్ముకొని మా మాదిగ జాతి కళాకారులు అందరూ సహకరించారు.
కళాకారులు
ఇప్పుడు కూడా ఇదే వృత్తిని నమ్ముకొని కూడా మేము ముందు ముందు ఇంకా సాగుతామని అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ పదవిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా కూడా మేము ఇది మా వృత్తిని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను.
సహకరిస్తాం.
ఓకే, అందరికీ జేను ఛానల్ ద్వారా కూడా అందరికీ హ్యాపీ దసరా శుభాకాంక్షలు.
జై భవాని.
మీ
మన జిల్లా జిల్లా లింగాయనే ఐదు వందల బహుమతి ఇచ్చిండు. ఓహో.